నేను వేణుతో ఎన్నో ప్రయాణాలు చేశాను. అది చేసినప్పుడు వేణుని నా పెద్ద కొడుకుతో సమంగా నేను భావించేదాన్ని. సో నేను సుజన ఎంత ధైర్యంగా యాక్సెప్ట్ చేసిందో అంత ఇదిగా నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఇదేంటి ఇదేంటి అనే ఆ భావన నాలోంచి చాలా పోలేదు. మా ఫాదర్ ఎక్స్పైర్ అయినప్పుడు కూడా నేను ఈ రకంగా అవల. సార్ చెప్పారు కదా, బాడీ వెళ్ళిపోతుంది అనేది మనందరికీ తెలుసు కదా, మనం దాని గురించి ఆలోచించక్కర్లేదు కదా అంటూ యాక్సెప్ట్ చేసిన నేను ఈరోజు దాన్ని పూర్తిగా ఇంకా అంటే అనుభవంలో అవగాహన అనేది ఇంకా రావాల్సి ఉంది అనేది నాకు అర్థమైంది. మనం సబ్జెక్ట్ పరంగా ఎంతో చెప్తున్నాము, కానీ అది అనుభవించినప్పుడు మాత్రమే దాని లోతు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఆ అనుభూతిని మనం పంచుకున్నప్పుడే మన నుంచి దూరం అవుతుంది అనేది నేను అనుకుంటున్నాను. అలాగే స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్ని నడిపించాల్సిన బాధ్యత ప్రతి పిరమిడ్ మాస్టర్కి ఉంది. ఎందుకంటే వసుదైక కుటుంబం అని చెప్తున్నాం. ఈ వసుదైక కుటుంబంలో ఒక వ్యక్తి వెలితిని పూడ్చాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ మీద ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నేనేం చేస్తాను, నేనేం చెయ్యగలను అని ఆలోచించి వాళ్ళకి ఎంత అవకాశం ఉందో అంత చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.